ఫ్లోరైడ్ సమస్య తీవ్రతను అంచనా వేసేందుకు రాష్ట్ర స్థాయి అధికారుల బృందం ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలో పర్యటించింది. కమ్మవారిపల్లెలో నీటి నమూనాను పరిశీలించి ఫ్లోరైడ్ శాతం పదిహేను పాయింట్ ఏడుగా ఉన్నట్లు గుర్తించారు. పునుగోడు ఎస్టీ కాలనీలో ఏడు శాతం ఫ్లోరైడ్ ఉన్నట్లు తేల్చారు. అదేవిధంగా సమీపంలో నివాసాల్లో తాగునీటి నమూనాలు సేకరించారు. ఫ్లోరైడ్ తీవ్రత అధికంగా ఉన్న ప్రాంతాలకు పైప్ లైన్ ద్వారా తాగునీరందేలా చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
పన్నెండు వందల తొంభై కోట్లతో జలజీవన్ మిషన్ కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి నియోజకవర్గాలకి వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నీళ్లు అందించాలని, తాగునీటి అందించాలని ఉద్దేశంతో వచ్చిన పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆ మీటింగ్ లో మన రిప్రజెంటేషన్ కనిగిరి తరఫు ఇచ్చిన వెంటనే సంబంధించిన డైరెక్టర్ గారిని ఇక్కడ పంపించి శాశ్వత ఫ్లోరైడ్ పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి దాన్ని ఏ విధంగా అధ్యయనం చేసి శాశ్వత పరిష్కారం పంపించిన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ధన్యవాదాలు.